నమస్కారం, HN9TV news కి స్వాగతం.
తిరుపతి జిల్లా పెళ్లకూరు మండల పంచాయతీలో Trinity multi speciality hospital chairman Naguraiah నిరుపేద ప్రజల ఆరోగ్యం కోసం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నేడు పాల్చూరు గ్రామంలో నిర్వహించారు. పాల్చూరు మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల గ్రామాల్లోని ప్రజలు ఆర్థోపెడిక్ సమస్యలు మరియు చిన్నపిల్లల సమస్యలు, దంత సమస్యలున్న ప్రజలకు ట్రినిటీ మల్టీ స్పెషాలిటీ వైద్య నిపుణులు డాక్టర్ సందీప్, డాక్టర్ దీప్తి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ మధ్యకాలంలో వచ్చిన మిచాంగ్ తుఫాన్ కారణంగా గ్రామీణ ప్రాంతాల్లో విష జ్వరాల బారిన పడి చాలా ఇబ్బందులకు గురవుతున్నారని తెలుసుకుని పేదలకు ఉచిత మందులతో పాటు మెరుగైన వైద్య సేవలు ట్రినిటీ హాస్పిటల్ అందిస్తోందని ఆ హాస్పిటల్ చైర్మన్ నాగురయ్య తెలిపారు. తుఫాన్ కారణంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో పూర్తి ఉచిత వైద్య సేవలు ట్రినిటీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందిస్తామని డాక్టర్ సందీప్ ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా పూర్తిగా వ్యాధిగ్రస్తులు కోలుకునే వరకు ట్రినిటీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని డాక్టర్ సందీప్, చైర్మన్ నాగురయ్య ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నా పేరు ఆదివారం నాగురయ్య. నేను నాయుడుపేటలో ఉన్న ట్రినిటీ హాస్పిటల్ చైర్మన్ని. గత కొంతకాలం ముందు ఇక్కడ భయంకరమైన తుఫాను సంభవించడం వల్ల అన్ని విలేజ్లకి రోడ్లు తెగిపోవటము, ఎలవలు రావటము, ఇల్లు కొట్టుకుపోవటము, పేద బడుగు వర్గాలంతా చాలా నానా అవస్థలు పడటం ఉంది. మరి ఇక్కడ మేము మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడానికి కారణము, ఇది గిరిజన కాలనీ, చాలా పేద వర్గాలు ఇక్కడ ఉన్నదంతా. నాయుడుపేటకు కానీ లేదా కాళహస్తి కానీ ఇటు వెంకటగిరి కానీ దూర ప్రాంతాలు పోవడానికి కొంచెం కష్టమైన పని కాబట్టి వాళ్ళంతా వాళ్ళ ఈ తుఫాన్ వల్ల జబ్బు పడిన వాళ్ళంతా హాస్పిటల్కి వచ్చి చూపించుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అందుకని గుర్తించి ఇక్కడ చుట్టుపక్కల ఈ పాల్చూరు పంచాయతీలో పాల్చూరు, దర్శమాల, కప్పగుంట కండ్రిగ, గిరిజన కాలనీ, తర్వాత జంగాలపల్లి, మాబాక, ఈ విలేజ్లన్నీ చుట్టుపక్కలంతా ఐసోలేట్గా అంటే టౌన్కు దూరంగా ఉండే దానివల్ల కాకాని పోయి వీళ్ళు హాస్పిటల్ చూపించుకోవడానికి అవకాశం లేదు కాబట్టి అందుకని వాళ్ళకి ఉచిత వైద్య సహాయం అందించాలని మేము ఇక్కడ క్యాంప్ పెట్టడం అనేది. చాలా మందికి ఇక్కడ ఆర్థోపెడిక్ సంబంధించిన ఎముకలు, కీళ్ళు, నరాల బలహీన సంబంధించిన జబ్బులకి, తర్వాత చిన్నపిల్లలకు సంబంధించిన జబ్బులకి, తర్వాత పంటి జబ్బులకు సంబంధించిన సమస్యలను చూసి వాళ్ళకి ఉచితంగా మందులు పంపిణీ చేయటం అంది. అదేవిధంగా ఇంకా పెద్దకు సంబంధించిన టెస్టులు చేయటం అయింది. ఇంకా పెద్ద జబ్బులు ఏదైనా ఉంటే మా హాస్పిటల్కి స్లిప్పులు తీసుకొస్తే వాళ్ళకి ఉచితంగా బ్లడ్ టెస్ట్ కానీ, ఎక్స్రేలు కానీ, మందులు కానీ అన్నీ ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అందుకని వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఇక్కడున్న ప్రజలందరినీ కోరుకోవటం అయింది. ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు కానీ, ఈ విలేజ్లు కానీ, ఉన్న విలేజ్ పెద్దలు కానీ అందరూ మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని జరపడానికి, జయప్రదం చేయడానికి వాళ్ళ సహకారం అంతా అందించారు. వాళ్ళకందరూ కూడా మా హాస్పిటల్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి.
మిచాంగ్ తుఫాన్ యొక్క సైక్లోన్ బాధితులకి ట్రినిటీ హాస్పిటల్ యాజమాన్యం ద్వారా ప్రజలకి మెడికల్ సేవలు అందించాలనే ఉద్దేశంతో శ్రీ నాగూరయ్య గారు తలపెట్టినటువంటి మెడికల్ క్యాంప్ యొక్క మూడో క్యాంప్ అనేది ఈరోజు పాల్చూరు గ్రామం ఎస్టీ కాలనీలో జరపడం జరిగింది. గడిచిన రెండు క్యాంపులు మనం సగతూరు, నెలబల్లిలో పెట్టడం జరిగింది. ఈసారి పెళ్లకూరు మండలంలో పాల్చూరు గ్రామంలో పెట్టడం జరిగింది. దాదాపుగా మా యొక్క సేవలు ముఖ్యంగా పసిపిల్లలకు సంబంధించి వాళ్ళకి సంబంధించిన నిమ్ము, దగ్గు, ఆయాసము ఇట్లాంటివి ఈ చలికాలంలో మరీ ఎక్కువ అవడం వల్ల వాళ్ళు హాస్పిటల్ కూడా రాలేని పక్షంలో మా యొక్క క్యాంప్ ద్వారా డాక్టర్ దీప్తి ద్వారా వారి వారి యొక్క సేవలు పిల్లలకు అందే విధంగా ఏర్పాటు చేశాము. అదేవిధంగా మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవి చలికాలంలో ఎక్కువ అవుతాయి కాబట్టి దాని గురించి ప్రత్యేక శ్రద్ధతో ఈ క్యాంపులో ప్రత్యేకించి వాళ్ళ కోసమని దానికి సంబంధించిన మందులు, దానికి సంబంధించిన వైద్య పరీక్షలు చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ క్యాంపులోను శ్రీ నాగూరయ్య గారి ఆధ్వర్యంలో ఎవరికైనా కూడా క్యాంపు తర్వాత ఏమైనా అవసరమైన వైద్యం అంటే ఆపరేషన్ చేయాల్సి వచ్చినా కానీ, లేదా కొన్ని రోజులు హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి వచ్చినా కానీ పూర్తి ఉచితంగా ఆయన యొక్క ఆధ్వర్యంలో పూర్తి ఉచితంగా మేము వైద్యం ఇవ్వదలిచినాము. సో ఇదే క్యాంపుని ఉపయోగించుకొని దీని ద్వారా తర్వాత కావాల్సిన వైద్యాన్ని కూడా మన ట్రినిటీ హాస్పిటల్లో ఉచితంగా పేదలు పొందుతారు, వైద్యం పొందుతారని ఆశిస్తున్నాను. ఈ క్యాంపుకి సహకరించినటువంటి పాల్చూరు గ్రామ సర్పంచ్ గారికి కానీ, అదేవిధంగా పాల్చూరులో ఉన్నటువంటి ముఖ్య నాయకులకును, ఈ స్కూల్ భవనాన్ని క్యాంపు కోసం అని మాకు కేటాయించినటువంటి, మాకు పర్మిషన్ ఇచ్చినటువంటి స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు గారికి, మేము క్యాంపును జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్క క్యాంప్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నువ్వు అనుకోలేకపోయినా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.